Praise the lord. ఈ సమయం ఇచ్చిన మరి దేవాది దేవునికి, మరి అదే రీతిగా మరి ఈ సమయం ఇచ్చినటువంటి, ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి Naveen Paul బ్రదర్కి, అలాగే యూట్యూబ్ ఛానల్ ద్వారా చూస్తున్న మీ అందరికీ నా వందనాలండి. మరి యేసు ప్రభు వారు సిలువలో పలికినటువంటి 7 మాటల్లోని మరి రెండో మాటని ఈరోజు మనం ధ్యానించుకోబోతా ఉన్నామండి. మరి ఒక్కసారి లూకా 23:43 ఒక్కసారి చదువుదామండి. మరి అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. అసలు ఈ యొక్క మాట అనేది మరి దొంగకి యేసుక్రీస్తు వారు చెబుతున్నట్లుగా మనం ఇక్కడ చూస్తా ఉన్నామండి. మరి అధికారులు అయితే నీవు క్రీస్తు అయితే నిన్ను నీవు రక్షించుకో అని అన్నారండి. సైనికులు అయితే నీవు రాజు అయితే నిన్ను నీవు రక్షించుకో అన్నారు. మార్గంలో వెళ్ళేవారైతే నీవు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో అన్నారు. అలాగే మత్తయి 27:44 వచనం ప్రకారం కూడా బందిపోటు దొంగలు ఇద్దరు కూడా ఆయనను నిందించినట్టుగా, అపహసించినట్టుగా మనం చూస్తా ఉన్నాం. మరి అలాంటి పరిస్థితుల్లో ఆ దొంగ మరి యేసుతో, యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకునమని మరి ప్రార్థించాడు. అలా ఎలా ప్రార్థించాడు, అలా ఎలా ప్రార్థన చేయగలిగాడు అని చూస్తే చాలా విచిత్రంగా ఉంటుందండి. ఎగ్జాంపుల్ ఒక్కసారి మీరు ఆలోచించండి. ఐసీయూలో ఒక వెంటిలేటర్ మీద ఉన్న ఒక పేషెంట్ మరి అక్కడున్న బ్రతికించమని అక్కడున్న ఒక డాక్టర్ని అడగచ్చు, లేదా ఆయాని అడగచ్చు, లేదా అక్కడ ఉన్నటువంటి నర్సుని అడగచ్చు. కానీ ఇక్కడ వెంటిలేటర్ మీద ఉన్న ఇంకో పేషెంట్ని అడిగితే ఎలా ఉంటుందండి కదా? మరి అలా అడగొచ్చా? అలా అడగలేడు కూడా, ఎందుకంటే అతను కూడా అదే పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ జరుగుతుంది కూడా సేమ్ అలాగే ఉంది. మరి ఆ దొంగ ఒకవేళ ఆ యొక్క శిక్ష నుంచి తప్పించాలంటే అక్కడున్న సైన్యాధికారిని అడగాలి, లేదంటే అక్కడున్న సైనికులను అడగాలి, లేదంటే అక్కడ మార్గం గుండా వెళ్తున్న జనుల్ని కానీ అడగాలి. కానీ అలా అడగకుండా తను యేసు ప్రభు వారిని అతనితో పాటు అతను ఏ విధంగా అయితే సిలువలు వేలాడుతున్నారో అదే విధంగా యేసు ప్రభు వారు కూడా సిలువ వేలాడుతున్నారు. అటువంటి వ్యక్తినే మరి ఈయన యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమని మరి అడిగినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. మరి ఎందుకు ఇలా అడిగాడు అని మనం ఆలోచించినట్లయితే నాకు 3 కారణాలు బట్టి ఇలా అడిగాడేమో అనిపిస్తా ఉందండి. ఒకటి సాక్ష్యం. మరి ఎవరు చెప్పారు సాక్ష్యం అంటే మరి చాలా మంది అపహసిస్తున్నటువంటి మాటలే అతనికి సాక్ష్యాలు అయిపోయింది. అనేక మందిని రక్షించావు, మరి నిన్ను నువ్వు రక్షించుకోలేవా? అనేక మంది సమస్యకు నువ్వు పరిష్కారాన్ని ఇచ్చావు, మరి నీ సమస్యను నువ్వు పరిష్కరించుకోలేవా అని అనేక మంది అక్కడ ఉన్న వాళ్ళందరూ మరి యేసు ప్రభు వారిని హేళన చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉండొచ్చండి. మరి అపహసిస్తున్నటువంటి మాటలే అతనికి సాక్ష్యాలు అయిపోయింది. మరి నిజమే, వాళ్ళు చెప్పింది కూడా నిజమే. అప్పటి వరకు ఆయన అనేకమైన అద్భుత కార్యాలు జరిగించారండి. మరి గుడ్డి వారికి కళ్ళనిచ్చారు. మరి అంతేకాకుండా అనేక మంది సమస్యలకు ఆయన పరిష్కారం ఇచ్చినట్లుగా మనం బైబిల్లో చూస్తూ ఉండొచ్చు. మరి ఈ విధంగా మరి ఆ యొక్క మాటలే అతనికి సాక్ష్యాలుగా మారాయండి. మరి రెండవ కారణం ఏంటంటే మరి సువార్త, గాస్పల్. మరి సువార్త ఏంటి, మరి ఎవరు చెప్పారని చూసినట్లయితే మరి కోపంగానో లేదంటే అయిష్టంగానో పిలాతు మాత్రం ఏదేమైనప్పటికీ ఒక పని చేశాడండి. ఏంటంటే అది సిలువ మీద INRI అని చెప్పి అని వ్రాయించాడు. అసలు ఆ 4 అక్షరాల ద్వారా మరి పిలాతు ప్రపంచానికి ఒక సందేశాన్ని ఇచ్చాడండి. మరి 3 భాషల్లో దాన్ని రాసినట్లుగా మనం చూడొచ్చు. మరి ఆ టైంలో ఎక్కువగా మరి ఆ 3 భాషల్లోనే మాట్లాడేవారు. మరి ఆ యొక్క INRI అన్నదానికి మరి అసలు అర్థం ఏంటో అనేది మనం చూసినట్లయితే మరి మనకి బాగా అర్థం కావాలంటే ఒకసారి యోహాను 19:19లో మరి ఎలా రాశారండి. మరియు పిలాతు యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసమును వ్రాయించి సిలువ మీద పెట్టించెను. మరి దీని యొక్క అసలు అర్థం ఏంటంటే ఐ అంటే ఇసుయస్, ఎన్ అంటే నజరేనియస్, ఆర్ అంటే రెక్స్, I అంటే ఇడోరియం. మరి అంటే ఆయన నజరేతుకు చెందినవాడు, ఆయన యూదుల రాజు అని అక్కడ రాయించారండి. మరి అక్కడ చూసినట్లయితే నజరేయుడైన యేసు యూదుల రాజు అని సిలువ మీద రాసినట్లుగా మనం చూస్తా ఉన్నామండి. ఇదే ఆయనకి ఒక సువార్తగా మారిపోయింది. మరి అక్కడ ఉన్న అధికారులు, అక్కడున్న ఆ జనులందరూ అన్నారండి, అలా వ్రాయొద్దు, ఇతను యూదుల రాజు అని చెప్పుకున్నాడు, మరి అదే రాయండి అని అక్కడున్న అధికారులు కూడా చాలా గోల చేశారండి. కానీ పిలాతు మాత్రం అతను యోహాను 19:20, 22 వచనాల ప్రకారం పిలాతు నేను ఏదైతే వ్రాసానో అదే ఉంచండి అని చాలా నిక్కచ్చిగా చెప్పాడండి మరి పిలాతు. మరి దీన్ని బట్టి మనం చూసినట్లయితే సాక్ష్యం అందరూ చెప్తే విన్నాడు, సువార్త ఆయన యొక్క సిలువ మీద రాస్తే చూశాడు. మరి మూడవదిగా మరి సహవాసం అండి. మరి ఎవరితో సహవాసం అని మనం ఆలోచించినట్లయితే యేసు ప్రభు వారు తండ్రితో కలిగినటువంటి సహవాసం. ముందుగా ఆ ఇద్దరు దొంగలు కూడా అపహసించినట్లుగా మనం చూస్తా ఉన్నాం. కానీ యేసు ప్రభు వారు తండ్రితో పదే పదే వీరేమి చేయుచున్నారు, వీరు ఎరుగరు గనుక వీరి యొక్క పాపమును క్షమించండి అని చెప్పి మరి యేసు ప్రభు వారు మరి ఆ శిలువలో ప్రార్థిస్తున్నట్లుగా మనం చూస్తా ఉండొచ్చు. మరి ఆ యొక్క మాట పలుకుతున్నప్పుడు మరి ఈ దొంగ హృదయంలో మరి పనిచేసిందండి. ఆ యొక్క మాట అతని యొక్క హృదయంలో పనిచేసినట్లుగా మనం చూస్తా ఉండొచ్చు. మొదటిది సాక్ష్యం, అందరూ మరి అపహసిస్తున్నటువంటి మాటలు అతనికి సాక్ష్యాలుగా మారాయి. రెండోది సువార్త. మరి ఏదైతే మరి పిలాతు రాశారో శిలువ మీద, మరి అది ఒక సువార్తగా మారినట్లుగా మనం చూడొచ్చు. మూడోది యేసుక్రీస్తు వారి ప్రభావం వల్ల ఆ దొంగలు విపరీతమైనటువంటి మార్పు కలిగిందండి. మరి యేసు ప్రభు వారు అలా ప్రార్థన చేస్తూ ఉంటే మరి తనలో ఒక పశ్చాత్తాపం కలిగిందండి, ఒక రిపెంటెన్స్ కలిగింది. తన తప్పేంటో అర్థం చేసుకోగలిగాడు, తన తప్పేంటో అర్థమైందండి. మరి ఒక్కసారి లూకా 23:40, 41 చూసినట్లయితే, అయితే రెండవ వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క మాటను బట్టి మనకి స్పష్టంగా తెలుస్తుందండి, తను తప్పు చేశాడు, నేను ఒక పాపిని అని చెప్పి తను కన్ఫెస్ చేస్తా ఉన్నాడండి. మనకైతే ఇది న్యాయమే, నేను చేసిన ఈ యొక్క శిక్షకు నాకు, నేను చేసిన తప్పుకు ఈ యొక్క శిక్ష పడడం న్యాయమే అని చెప్పి తను మరి కన్ఫెస్ అవుతా ఉన్నాడండి. పాపిని అని తను గ్రహించాడు. మరి దేవుని ఎదుట తన యొక్క పాపమును ఒప్పుకున్నాడండి. మరి దాన్ని బట్టి మరి ఆ టైంలో ఆ దొంగకు ఒక క్లియర్ అండర్స్టాండింగ్ వచ్చింది. మరి ఈయన పరిశుద్ధుడు, ఈయన నీతిమంతుడు, ఈయన ఎటువంటి పాపం చేయలేనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. అందుకే వీరు పదే పదే వీరు ఏం చేస్తున్నారు, వీరు ఎరుగరు గనక వారి యొక్క పాపములను క్షమించండి అని చెప్పాడు. మరి ఆ యొక్క మాటను బట్టి ఆ దొంగ ఆయనను ఒక రాజుగా స్వీకరించాడండి, ప్రభువుగా స్వీకరించాడు. మరి ఆయన నిత్యము ఉండేవాడిగా ఆయన స్వీకరించాడండి, ఆయన గ్రహించాడు. అందుకే నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పి మరి యేసు ప్రభువుతో చెప్పినట్లుగా మరి చూస్తా ఉన్నామండి. మరి అందుకే మరి అతను ఆ విధంగా విజ్ఞాపన చేసినట్లుగా మనం గ్రహించవచ్చు. మరి ఇటువంటి విచిత్రమైనటువంటి మరి విజ్ఞాపనలో మరి విచిత్రమైనటువంటి ఆన్సర్ మరి యేసు ప్రభువు ఇచ్చారండి. మరి అదే ఏంటో మరి విచిత్రమైన మరి మూడవది విచిత్రమైనటువంటి సమాధానం. మరి లూకా 23:43 చూసినట్లయితే, అందుకు యేసు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. మరి యేసు ప్రభు వారు మరి అతన్ని గద్దించలేదండి, మరి అతన్ని తప్పు పట్టలేదు. ఏరా ఇప్పటి వరకు నీ ఇష్టం వచ్చినట్టు పాపం చేసావు, మరి చివరి టైంలో వచ్చి నాకు ప్రార్థిస్తే నేను మాత్రం పరలోకాన్ని తీసుకువెళ్ళిపోతానని అనుకుంటున్నావా అని చెప్పి మరి యేసు ప్రభు వారు ఏ మాత్రము ఖండించలేదండి ఆ దొంగని. మరి ప్రేమ అనేది ఎప్పుడూ ప్రశ్నించేది కాదు, ప్రేమ ఎప్పుడు మరి అడ్డగించేది కాదండి, ప్రేమ ఎప్పుడు అంగీకరించేది, ప్రేమ ఎప్పుడు క్షమించేది. మరి అటువంటి గొప్ప ప్రేమ మన యేసు ప్రభు వారు కలిగి ఉన్నారండి. మరి ఆ యొక్క ప్రేమతోనే మరి ఆ దొంగను క్షమించినట్లుగా మనం చూడొచ్చు. అందుకే మరి ఒక మంచి స్టేట్మెంట్, ఒక మంచి వాగ్దానమును మరి ఆ దొంగకు ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అందుకే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను. ఇంగ్లీష్లో చూసినట్లయితే ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందండి. Today you will be with me in paradise. Today present, ఇప్పుడు, you will be with me personal, in paradise perfect. So present personal perfect answer మరి యేసు ప్రభు వారు ఇచ్చినట్లుగా మనం చూస్తా ఉన్నాం. చాలా అద్భుతమైనటువంటి ఆన్సర్ ఇచ్చారండి. మరి చార్లెస్ స్పర్జన్ అనే ఒక భక్తుడు ఈ విధంగా రాశాడండి. మరి అక్కడ ముగ్గురు వ్యక్తులు చనిపోతున్నారు, మూడు స్థితిగతుల్లో చనిపోతా ఉన్నారు. మరి first person one dies for sin, ఒక వ్యక్తి పాపుల కోసం చనిపోతా ఉన్నాడు. Second person one dies in sin, ఒక వ్యక్తి పాపంలో చనిపోతా ఉన్నాడు. మరి third person one dies to sin, ఒక వ్యక్తి పాపం నుండి బయటపడుతూ ఉన్నాడండి. మరి ఇంకో వ్యక్తి ఇలా రాశాడండి. మరి ఫస్ట్ ఫస్ట్ పర్సన్ డయింగ్ సేవియర్, చనిపోతున్నటువంటి రక్షకుడు. మరి సెకండ్ పర్సన్ డయింగ్ సిన్నర్, పాపిగా చనిపోతా ఉన్నాడు. మరి మూడో పర్సన్ డయింగ్ సెయింట్, చనిపోతున్నటువంటి పరిశుద్ధపరచబడిన వాడండి. మరి వీటిని మనం గమనించినట్లయితే మరి నీ కోసం, నా కోసం, మనందరి కోసమే ఆయన ఈ యొక్క సిలువలో మరణించినట్లుగా మనం గమనించవచ్చండి. మరి ఇక్కడ ఇద్దరు దొంగలకి యేసుప్రభు వారు సమాన దూరంలోనే ఉన్నారండి. ఇద్దరు దొంగలకి ఒకే రకమైన సువార్త ఉంది, ఒకే రకమైన సాక్ష్యం ఉంది, ఒకే రకమైన సహవాసం ఉందండి, ఒకే రకమైన సమాచారాలు ఇద్దరికీ ఉన్నాయి. కానీ ఒక దొంగ యేసు దగ్గరికి రాగలిగాడు, మరొక దొంగ దేవునికి దూరం అవుతా ఉన్నాడండి. మరి ఈ టైంలోని ఒక్కసారి నీ కోసం నువ్వు ఆలోచించు. మరి ఒకవేళ ఈ రోజే కానీ నీకు కానీ చావు వస్తే నువ్వు ఎవరితో ఉంటావు? మరి దేవునితో నువ్వు ఉంటావా? మరి దేవునికి నీ యొక్క హృదయం ఇవ్వడానికి రెడీగా ఉన్నావా? మరి అక్కడ ఒక దొంగ మాత్రం దేవునికి తన యొక్క తప్పుని తెలుసుకొని మరి ఆయన ఎదుట ఒప్పుకున్నాడండి. అందుకే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండవని చెప్తా ఉన్నాడు. మరి దేవుడు ఈరోజు నిన్ను కూడా అడుగుతా ఉన్నాడు, మరి నువ్వు నాతో ఉంటావా? నాతో పాటు పరదేశంలో ఉండడానికి నీకు ఇష్టమేనా అని చెప్పి మరి యేసు ప్రభు నిన్ను అడుగుతా ఉన్నాడు. మరి యేసు ప్రభు యొక్క రక్తము ప్రతి పాపం నుండి మనం పవిత్రులుగా చేయనండి. ఇప్పటి వరకు నువ్వు ఎంత ఘోర పాపిపైనా, అరే నేను చేసిన తప్పులు ఎవరు క్షమించలేరు అని అనుకున్నా కూడా యేసు ప్రభు వారు ఈరోజు నిన్నే పిలుస్తా ఉన్నాడు. నువ్వు కానీ ఆయన ఎదుట ఒప్పుకున్నట్లయితే దేవుడు నీ యొక్క పాపంను కూడా కొట్టివేసి ఆయన నిన్ను కూడా పరదేశంలో ఉంచడానికి రెడీగా ఉన్నాడు. చార్లెస్ స్పర్జన్ అనే ఒక వ్యక్తి ఈ విధంగా మరి ఆయన యొక్క వ్యాఖ్యానంలో రాశాడండి. ఆ దొంగ కన్నా ముందే యేసుప్రభు వారు చనిపోయినట్లుగా మరి అతను రాశాడండి. ఎందుకంటే మరి అతను చనిపోయి మరి పరదేశంలో వెయిట్ చేస్తా ఉన్నాడు మరి ఆ దొంగ కోసం షేక్ హ్యాండ్ ఇచ్చి అతను welcome చేయడానికి. ఈరోజు దేవుడు నీతో కూడా నీకు కూడా షేక్ హ్యాండ్ అవ్వడానికి రెడీగా ఉన్నాడు. ఇన్ కేస్ నీకే కానీ చావు వస్తే డయింగ్ సెయింట్గా ఉంటావా, డయింగ్ సిన్నర్గా ఉంటావా? ఒక్కసారి నువ్వు ఆలోచించు. మరి ఈ దినాన నువ్వు కానీ దేవుని దగ్గరికి వచ్చినట్లయితే, అరే ఇంకా టైం ఉందిలే, ఇంకా చాలా దినాలు ఉందిలే, చాలా అవకాశాలు ఉన్నాయిలే అని అనుకోవచ్చు. ఈ దొంగకు కూడా అదే మొదటిసారి ఏమో దేవుని చూడడం, అదే మొదటిసారి ఏమో దేవుని కోసం వినడం. కానీ దేవుని ఎదుట మరి అతని యొక్క పాపం ఒప్పుకొని మరి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడండి. మరి నేడే రక్షణ దినం, నేడే మిక్కిలి అనుకూలమైన సమయం అని దేవుడు బైబిల్ ద్వారా చెప్తా ఉన్నాడు. మరి ఈ రోజు కానీ నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్లయితే నీ యొక్క పాప జీవితం అంతా కొట్టివేసి మరి నిన్ను పరిశుద్ధపరచడానికి, నిన్ను దేవునితో పాటు నిత్యము ఉండేవానిగా మరి ఆయన చేర్చుకోవడానికి ఇష్టపడతా ఉన్నాడండి. మరి ఈ రోజు కానీ నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు నిన్ను నీ యొక్క జీవితాన్ని మారుస్తాడు. మరి నువ్వు దేవుని దగ్గర రావడానికి ఇష్టపడతా ఉన్నావా? ఒక చిన్న ప్రార్థన చేద్దామండి.
యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. అయ్యా వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి మీకు వందనాలు తండ్రి. మరి ఎవరైతే దేవా ఈ యొక్క వాక్యం ద్వారా గ్రహించి మరి తన యొక్క పాపమును ఒప్పుకుంటా ఉన్నారో వారి యొక్క పాపమును ప్రభా మీరు కడగండి, శుద్ధీకరించండి. అయ్యా వారిని మీ బిడ్డలుగా చేర్చుకోమని, అయ్యా దేవా ఆ దొంగతో ఏ విధంగా అయితే నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంది అని నిశ్చయంగా చెప్పారో అటువంటి వాగ్దానంను ప్రభా అయ్యా వారికి కూడా మీరు అనుగ్రహించండి. మమ్మల్ని అందరినీ ప్రభా అయ్యా మీ యొక్క బిడ్డలుగా చేర్చుకోండి ప్రభా. అయ్యా చేర్చుకున్న విధానం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటూ దేవా ఈ యొక్క వాక్యమును ప్రభా ప్రతి ఒక్కరి జీవితంలో ఫలించును గాక. అయ్యా ప్రతి ఒక్క వినికుల్లో దీవించును గాక ప్రభా. మీరే కనికరించి మరొక్కసారి దేవా విన్న ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించమని ఆశీర్వదించమని యేసునామములో చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.